హాయ్ అండి, welcome to my channel. ఈ మామిడి చెట్టు మా పెరట్లో ఉన్న చెట్టు అండి. దీనికి చెట్టు నిండా కాయలు కాసాయండి. ఇది రెండు సార్లు వస్తుంది సంవత్సరానికి, రెండు సార్లు కాయలు కాస్తాయండి. దీంతో ఇప్పుడు మీకు మామిడికాయ పులిహోర ఎలా చేస్తారో చూపిస్తాను. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడుక్కొని ఇలా దానిపైన పొట్టును తీసి తర్వాత మంచిగా తరుక్కొని పెట్టుకోవాలండి. కొబ్బరి తూరు చేసే దానిపైన ఇలా నేను చూపిస్తున్నట్టుగా తరుక్కోవాలండి. గ్రైండర్ పట్టుకోకూడదు. గ్రైండర్ పడితే ఏంటంటే టేస్ట్ రాదండి పులిహోరకి. అందుకే ఇలా తరుక్కోవాలి నేను చూపించినట్టుగా. దీనికి కావాల్సిన పదార్థాలు పోపు దినుసులు, పల్లీలు, పచ్చిమిర్చి, మామిడికాయ తురుము, నానబెట్టుకున్న శనగపప్పు, కరివేపాకు, నువ్వుల పొడి. ముందుగా ముందే వండి పెట్టిన అన్నాన్ని అన్నం తీసుకొని ఒక బౌల్లోకి దానిలో కొంచెం మామిడి తురుము, ఆ తర్వాత కొద్దిగా నువ్వుల పొడిని వేసి మంచిగా అన్నంకి పట్టేలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని అది వేడెక్కాక కొంచెం ఆయిల్ పోసుకొని దానిలో కొన్ని ఒక స్పూన్ ఆవాలు, ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అవి వే వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసి కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగాక కొంచెం కరివేపాకు వేసి కలపాలి. ఆ తర్వాత కొన్ని పల్లీలు, వేరుశనగపప్పు, ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు దాన్ని కూడా వేసుకొని బాగా కలపాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, తర్వాత పసుపు ఒక స్పూను వేసి కలుపుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకున్న పోపు మొత్తాన్ని మనం ముందుగా మామిడికాయ తురుముతో కలిపి పెట్టుకున్న అన్నం ఉంది కదండి, దానిలో పోసుకొని మంచిగా కలుపుకోవాలి. అన్నం మొత్తం పట్టేట్టుగా ఈ పోపు మొత్తాన్ని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా, ఎంతో పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉండే మామిడికాయ పులిహోర రెడీ.